Hi friends, good morning. అందరూ బాగున్నారు కదా? రాత్రి వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, ఏదైతే విజయనగరం training సెంటర్ ఉందో ఆ training సెంటర్లో విద్యుత్ దీపాలకు సంబంధించి దగ్గర దగ్గరగా 500-550 మంది అభ్యర్థులు అయితే అక్కడికి వస్తున్నారు. కాబట్టి మంచి వెలుతురు కావాలి. ఎందుకంటే ఆ ప్లేసెస్లో కొంచెం పాములు పురుగులు తిరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం దయచేసి దానికి సంబంధించినటువంటి అలా నవంబర్ 1 వస్తారు అని చెప్పేసి పెట్టడం అయితే జరిగింది. అది మనం ఎందుకు షేర్ చేయవలసి వచ్చిందంటే, అన్నయ్య training ఎప్పుడు, అన్నయ్య training ఎప్పుడు అని మీరు అందరూ అడగటం వల్ల మీకు ఒకవేళ నవంబర్ 1 నుంచి స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని తెలియపరచడానికి మాత్రమే అదైతే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అది దానికి సంబంధించింది. అయితే ఇంకా చాలామంది అది అఫీషియల్లా అన్అఫీషియల్లా ఇది చెప్పేసి అడుగుతున్నారు. దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఏదైనా బోర్డు నుంచి రావాలి, బోర్డు నుంచి అఫీషియల్గా రావాలి. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను, బోర్డు నుంచి అఫీషియల్గా రావాలంటే ఒక్కొక్కరు ఒక్కో విధంగా మాట్లాడుతున్నారు రకరకాలుగా. సరే, అది మీ ఇష్టం. ఇకపోతే ఇక మెయిన్లీ నేను మాట్లాడవలసినటువంటి విషయం ఏంటంటే, training సంబంధించి నన్ను అడుగుతున్నటువంటి చాలామంది ప్రశ్నలు ఏంటంటే, అన్న training ఏమేమి పట్టుకెళ్ళాలన్నా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చాలామంది ఇంకా బ్యాగ్ సర్దుకోవాలి, ముందే అప్డేట్ వస్తే బాగుండు, మేము అప్పటికప్పుడు వెళ్ళాలంటే చాలా సఫర్ అవుతాము, చాలా ఇబ్బందులు పడతామని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి ఇంటెన్షన్ అనేది వాళ్ళకు ఉంది. అయితే ఇక మనం training కి వెళ్తున్నప్పుడు ఎటువంటి పట్టుకెళ్ళాలో ఒకసారి మనం చూస్తే, మీరు పెద్దగా ఏం పట్టుకెళ్ళొద్దు. ఇక్కడ నుంచి ఏ వస్తువులు మీరు కొనుక్కెళ్ళొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. అవన్నీ మోసుకుంటూ వేరే విధంగా వెళ్ళకంటే మీరు మామూలుగా నార్మల్గా వెళ్ళిపోండి. ఎలాగ వెళ్ళిపోవాలంటే, నార్మల్గా ఎలాగ వెళ్ళిపోవాలంటే, ఒక షర్ట్ తీసుకోండి, ఒకటే ఒక షర్టు, ఒక జీన్ ప్యాంటు, ఒకటే షర్టు ఒకటే జీన్ ప్యాంటు, ఇంకా ఎక్కువ వద్దు. ఒక షర్టు ఒక జీన్ ప్యాంటు తీసుకుంటారు. మామూలు మీరు డైలీ రెగ్యులర్గా ఏ చెప్పులు అయితే వాడుతున్నారో అదే చెప్పులు తీసుకెళ్ళండి. అక్కడ కావాలంటే మీరు బాత్రూమ్కి వెళ్ళే చెప్పులు తర్వాత మీరు అక్కడ కొనుక్కుందరా, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా బయట అక్కడ కొనుక్కోండి. అక్కడ training సెంటర్కి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ కొనుక్కుంటే మీకు చాలా ఈజీగా అయితే ఉంటుంది అనమాట. అది సివిల్ డ్రెస్కి సంబంధించి ఇది అయిపోయింది. ఇంకా బాడీ బన్నీళ్ళు, లోపల వేసుకునే బాడీ బన్నీలు 2 తీసుకోండి, షార్ట్లు 2 తీసుకోండి, 2 షార్ట్లు 2 బన్నీలు. తర్వాత 2 టీషర్ట్లు తీసుకోండి. జనరల్గా ఇటువంటి టీషర్ట్లు నెక్ కాకుండా మామూలు కాలరీ ఉంటాయి కదా, కాలర్ టీషర్ట్స్ 2 తీసుకోండి. 2 లోయర్లు అయితే తీసుకోండి, సివిల్ లోయర్స్, అది సివిల్ లోయర్స్ తీసుకుంటారు. ఇంకా మీకు మీ ఇంటి దగ్గర నుంచి ఏమైనా పచ్చళ్ళు ఏమైనా పట్టుకెళ్ళాలంటే అవి పట్టుకెళ్ళాలంటే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా బయట కొనుక్కుందరు. కానీ మీరు ఇక్కడి నుంచి ఏమీ పట్టుకెళ్ళొద్దు ఫ్రెండ్స్. ఒక మంచి బ్యాగ్, దానికి కీ ఉండాలి. కీ ఉండే బ్యాగు మీరు పట్టుకెళ్ళండి. కీ ఉండే బ్యాగు ఖచ్చితంగా కంపల్సరీగా. ఒక మొబైల్, ఛార్జరు, మొబైల్ పట్టుకెళ్తారు, మొబైల్కి సంబంధించినటువంటి ఛార్జర్ పట్టుకెళ్తారు. ఓకేనా? మిగిలినవి అన్నీ కూడా మీరు అక్కడే కొనుక్కుందరు. కానీ ఇంకా విలువైనవి బంగారం, చైన్లు, ఉంగరాలు ఇటువంటి ఏమీ పట్టుకెళ్ళొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. గోల్డ్కి సంబంధించింది ఏది కూడా మీరు క్యారీ చేయొద్దు. అక్కడ మీరు ఏది కూడా గ్రౌండ్కి పట్టుకెళ్ళరు. అక్కడ బ్యాగ్లో పెట్టిన తర్వాత ఒకవేళ పోయినా మీ వస్తువులకు మీరే బాధ్యులు. అందరూ వచ్చేవాళ్ళు అందరూ కూడా మంచోళ్ళని మీరు అనుకోవటం మీ భ్రమ. ఎవరు ఎటువంటి వాళ్ళు ఎవరికి తెలుస్తుంది కదా, ఎవరు ఎటువంటి వాళ్ళు ఎవరికి తెలియదు. కాబట్టి ఎటువంటి గోల్డ్కి సంబంధించింది కానీ ఏమీ పట్టుకెళ్ళొద్దు. ఇక training లో మీకు కావాల్సిన ప్రతి కిట్ ఆర్టికల్ అనేది వాళ్ళు ఇస్తారు. training కి సంబంధించిన ప్రతి కిట్ ఆర్టికల్ అనేది వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. దానికి సంబంధించిన డ్రెస్లకు సంబంధించి కానీ, షూలకు సంబంధించి కానీ, బెల్ట్ కానీ, క్యాప్లు కానీ అన్నీ ఎవ్రీథింగ్ వాళ్ళు ఇస్తారు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఒక 10 నుంచి ఒక 10,000, మ్యాక్సిమం ఒక 10,000, ఇంకా అమౌంట్ ఉన్నవాళ్ళు, కొంచెం అమౌంట్ ఉన్నవాళ్ళు ఒక 20,000 వరకు క్యారీ చేయండి. మీ అవసరాలు చాలా ఉంటాయి కాబట్టి దాని నిమిత్తం క్యాష్ అయితే క్యారీ చేయండి. ఇంకా నేను అంత బడ్జెట్ నాకు లేదండి, నేను చాలా కష్టపడుతున్నాను. మనకు వచ్చిన ఒక కామెంట్ ఉంది, అన్న నా పరిస్థితి చాలా బాగాలేదు, మా నాన్నగారి దగ్గర ఒక 10,000 తీసుకున్నాను, ఆల్మోస్ట్ నేను అన్నీ కొనుక్కున్నాను, 6,000 వరకు అయిపోయాయి, ఇంకా 4,000 నా దగ్గర ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది బ్రదరు. దయచేసి మీరు ఇక్కడ ఏమి కొనొద్దు, ఇప్పుడే ఏమి కొనొద్దు. training సెంటర్కి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఏమేం కావాలో మొత్తం అన్నీ కూడా అక్కడ కొనుక్కుందరు. కానీ ఎందుకు 10,000 క్యాష్ పట్టుకెళ్ళాలి అని చెప్తున్నామంటే, చాలామంది ఎవరో నాకు కామెంట్ చేశారు, అన్న ఇలాగ కిట్టు ముందు మనం కొనుక్కోవాలి, కిట్టు మనం కొనుక్కునేది ఏముండదు, కిట్టు వాళ్ళు ఇస్తారు. అర్థమైందా? మనం డబ్బులు ఎందుకు పట్టుకెళ్ళాలంటే అక్కడ మెస్సకు సంబంధించి స్టైఫండ్ అనేది ఫస్ట్ మంత్ కానీ లేదా 2 నెలల వరకు, రెండో నెలల వరకు స్టైఫండ్ అనేది పడదు. కాబట్టి ఆ స్టైఫండ్ పడకుండా మెస్ రన్ చేయాలంటే అక్కడ ఎవరు అమౌంట్ పెడతారో ఎవరిది పెట్టరు. కాబట్టి మీరు ఇచ్చేటువంటి అడ్వాన్స్ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ అడ్వాన్స్ డబ్బులతోటి ఆ మెస్ రన్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు 4,000 కట్టించుకుంటారా, 5,000 కట్టించుకుంటారా, ఎంత కట్టించుకుంటారా అనేది మనకు తెలియదు. బహుశా నేను అనుకునేది ఏంటంటే ఒక 5,000 దాకా ఆ మెస్ అడ్వాన్స్ అనేది కట్టించుకుంటారు అనేది మాత్రం క్లారిటీగా అంతవరకు కట్టించుకోవచ్చు. 4 నుంచి ఒక 6,000 దాకా వాళ్ళు కట్టించుకోవచ్చు. ఇక మిగిలిన డబ్బులు ఎందుకన్నా మరి 10,000 కూడా పట్టుకెళ్ళమంటున్నావు కదంటే, అక్కడ మీకు ఇంకా చాలా వస్తువులు కొనుక్కోవాలి, సేవింగ్ కిట్ కొనుక్కోవాలి, సేవింగ్ బ్యాగ్ కొనుక్కోవాలి, సేవింగ్కి సంబంధించిన ఒక మిర్రర్ కావాలి మనకి, పేస్ట్లు కావాలి, బ్రష్లు కావాలి, అక్కడ యూజ్ చేసుకోవడానికి వాష్రూమ్కి వెళ్ళడానికి చెప్పర్స్ కావాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఒక బకెట్ కావాలి, ఒక మగ్గు కావాలి, స్నానం చేయడానికి, సేవింగ్ చేసుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, స్నానం చేయడానికి, బాత్రూమ్కి వెళ్ళడానికి ఒక బకెట్ కావాలి. అర్థమైందా? ఇలాగా తర్వాత ఒక ప్లేట్ కావాలి, ఒక గ్లాస్ కావాలి. ప్లేట్లో మనం రెగ్యులర్గా భోజనం చేయడానికి మెస్కి వెళ్ళి ఎవరి ప్లేట్ వాళ్ళకు ఉండాలి కాబట్టి ప్లేట్ ఒకటి కొనుక్కోవాలి. దానికి సంబంధించి స్పూన్స్ ఉంటే స్పూన్స్ కూడా కొనుక్కోండి, స్పూన్స్ కొనుక్కోవాలి, గ్లాసులు కొనుక్కోవాలి. రాగి మల్ట్ అది మనం తాగాలి కాబట్టి రాగి మల్ట్ కానీ మజ్జిగ తాగాలన్నా ఏదన్నా తాగాలన్నా కంపల్సరీగా గ్లాస్ అనేది ఉండాలి కాబట్టి గ్లాసు కూడా ఒకటి కొనుక్కోండి. అర్థమైందా? అది ఇంకా సబ్బులకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా కొనుక్కోండి. బట్టల సబ్బులు కానీ ఇవి కానీ సర్పకు సంబంధించి కానీ కంఫర్ట్ కానీ అవన్నీ మీరు అక్కడ తీసుకోవచ్చు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇంకేం అవసరం అవుతుందంటే మీరు క్లాసెస్కి వెళ్తారు కదా, క్లాసెస్కి వెళ్ళినప్పుడు ఆ క్లాసెస్కి సంబంధించి ఒక ప్యాడ్, ఒక బుక్కు, ఒక ప్యాడ్ బుక్లు ఒక 2-3 బుక్స్ అవి కొనుక్కోండి. అదేవిధంగా దానికి సంబంధించి పెన్నులు, మంచి బాగా రాసేటువంటి పెన్నులు కొనుక్కోండి. ఇవి సరిపోతాయి, అంతకు మించి మీరు ఏం అవసరం లేదు, అవి సరిపోతాయి అనమాట. ఇంకేదైనా కావాలంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు స్టైఫండ్ అడిగిన తర్వాత మీరు కొనుక్కుందరు. కానీ ఇంకా స్టైఫండ్ గురించి అడిగారు, స్టైఫండ్ అనేది ఎంత వస్తుంది? స్టైఫండ్ అనేది 4500 స్టైఫండ్ వస్తుంది. 4500 స్టైఫండ్ వస్తే చాలామందికి మళ్ళీ అడుగుతారు ఇంకెంత మిగులుతుంది అని చెప్పేసి అంటారు. డైలీ 100 రూపీస్ మీరు భోజనానికి వేసుకోండి, 100 అవుతుంది అనుకోండి, 100 అవ్వచ్చు, 110 అవ్వచ్చు, 120 దాకా అవ్వచ్చు. అయితే నేను యావరేజ్గా 100 రూపీస్ అవుతుంది అని చెప్పేసి వేస్తున్నాను. 100 రూపీస్ ఎక్కువ మంది కాబట్టి 100 రూపీస్ అయితే నెలకు 3000 అవుతుంది. అంటే దగ్గర దగ్గరగా 1500 అట్లీస్ట్ ఎలా లేదన్నా మీ చేతికి 1500 నుంచి 1000 రూపాయలు మీ చేతికి మిగులుతుంది అనమాట. ఈ 1500 లేదా 1000 రూపాయలు మీరు ఏం చేయాలంటే చక్కగా డ్రై ఫ్రూట్స్ అనేవి కొనుక్కుని డ్రై ఫ్రూట్స్ మెయింటెనెన్స్ చేయండి. డ్రై ఫ్రూట్స్ మెయింటెనెన్స్ చేయడం ద్వారా ఎవరైతే రన్నింగ్ చేయలేకపోతున్నారో, కాళ్ళ నొప్పులు వస్తున్నారో అవన్నీ తగ్గి డ్రై ఫ్రూట్స్ వల్ల ఏమవుతుందంటే మనకి ఎనర్జీ అనేది పెరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరికి ఎనర్జీ అనేది అవసరం కాబట్టి అవి కావాలి, అవి కావాలి. అది ఇంకా training లో నేను చెప్పాను, ఈ వస్తువులు అయితే మీరు ఈజీగా క్యారీ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయడం, వీళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయడం, లేకపోతే ఏదేదో విషయాలు వస్తాయి అవి మాట్లాడుకోవడం, పొలిటికల్ ఇష్యూస్ చేయడం, అవి అటువంటి ఏం చేయకండి. తర్వాత డిఎల్ కోసం, టీఎల్ కోసం, salary కోసం అటువంటి డిస్కషన్ మీకు అవసరం లేదు. మీరు ఆల్రెడీ డ్యూటీలకు వచ్చిన తర్వాత మీకు ఏ ఏ రావాలో అవన్నీ వస్తాయి. అనవసరమైనటువంటి టాక్స్ కానీ, అనవసరమైనటువంటి గొడవలు కానీ, మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ అటువంటిది ఏమీ చేయొద్దు, లూజ్ టాక్ చేయొద్దు. ఇన్స్ట్రక్టర్ల గురించి కానీ, training జరుగుతున్నప్పుడు training సంబంధించినటువంటి ఆఫీసర్స్ గురించి కానీ ఎటువంటి లూజ్ టాక్ అయితే మీరు చేయొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. అది ఇంకేంటంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే, మన ఛానల్లోకి వచ్చి మీరు మీ డౌట్స్ని నాకు అడిగితే కంపల్సరీగా మీకు సంబంధించిన డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. అది ఇంకా మీరు training లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆవేశపడిపోయి బాగా ఫాస్ట్గా పరిగెట్టేయాలని ఫస్ట్ ఆవేశపడి పరిగెట్టకుండా అంతా బ్యాలెన్స్ చేసుకుని, training అంతా బ్యాలెన్స్ చేసుకుని జాగ్రత్తగా చేయండి. training డేట్స్ ఏదో ఒక రోజున వస్తుంది, మీరు కంగారు పడకండి. training వస్తుంది, వచ్చినా మీరు అనుకున్నంత సేపు కాదు, ఈ నైట్ వచ్చేయచ్చు, రేపు వచ్చేయచ్చు, ఎప్పుడైనా వచ్చేయచ్చు. డేట్ అనేది అనౌన్స్మెంట్ అనేది సడన్గా వచ్చేస్తుంది కాబట్టి కంగారు పడకండి. ప్రతిదానికి కంగారు పడడం మంచిది కాదు, ఓకేనా? అక్కడికి ఓకే. ఇంకా మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ ఇంకా వెపన్స్కి సంబంధించి చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఫస్ట్ training అనేది training కింద భావించకండి, ఒక గేమ్ అనుకోండి, అదొక స్పోర్ట్స్, ఒక గేమ్ ఆడుతున్నాం అన్నట్టు ఆడితే మనకి training అనేది ఈజీగా గడవడం జరుగుతుంది. లేజీగా ఉండడం కానీ, అన్నెసెసరీగా టాకింగ్ చేయడం కానీ, నెగ్లిజెన్సీ కానీ అది వద్దు. అందరికంటే ముందు 10 నిమిషాల ముందు మీరు గ్రౌండ్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి ఇబ్బందులను కోరి తెచ్చుకోవద్దు. మీకు అవి సరిపోతాయి. మీరు ఏ ఏ వస్తువులు పట్టుకెళ్ళిపోదాం, హెవీ లగేజ్ పట్టుకెళ్ళిపోదాం అని ఎప్పుడు అనుకోవద్దు. హెవీ లగేజ్ అవసరం లేదు. మీరు కప్పుకోవడానికే ఒక దుప్పటి ఇక్కడ నుంచి పట్టుకెళ్తారా లేకపోతే అక్కడ కొనుక్కుంటారా మీ ఇష్టం. అక్కడికి వెళ్ళినా కొనుక్కోండి. పిల్లలు అయితే ఇక్కడ నుంచి ఎవరు పట్టుకెళ్ళొద్దు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీకు స్టైపెండ్ పడిన తర్వాత ఒకటి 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 మెల్లగా కొనుక్కుంటారు. కానీ కంగారు పడి డబ్బులు లేని వాళ్ళు అందరూ ఇబ్బంది పడిపోయి ఎక్కడ లేని అన్నీ ఏది అవసరమో అది మాత్రమే కొనండి. అవసరం లేనటువంటి థింగ్స్ అన్నీ కొనేసి మనీ వేస్ట్ చేసుకోవద్దు. ప్రతి పైసా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది training అనేది వస్తుంది, మీరు కంగారు పడద్దు. కంపల్సరీగా training డేట్ వస్తుంది, మీరు అనుకున్నట్టు ఉండదు. వచ్చిందంటే వచ్చిన కాడి నుంచి ఇంక వర్సెట్టి ఏది జరగాలి అవన్నీ వర్సెట్టి టకా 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 ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కూడా ప్రారంభమైపోతాయి. ఇది దానికి సంబంధించిన training కి సంబంధించి. ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. కానీ అనవసరమైనటువంటి కామెంట్స్ పెట్టడం, నెగిటివ్ కామెంట్స్ పెట్టడం ఏం కలిసి వస్తుంది మీకు? నాకు తెలిసి అభ్యర్థులు ఎవరు అలా పెట్టరు. టైంపాస్ చూసేవాళ్ళు, టైంపాస్కి మనం ఏదోటి పెట్టాలి అనుకునే వాళ్ళు మాత్రం అటువంటి పనులు చేస్తారు. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఏదైనా ఒక అంశం మీద వీడియో చేయాలని మీరు అడిగితే కంపల్సరీ నేను ఆ సబ్జెక్ట్కి సంబంధించి చేస్తాను. Okay, thank you for watching.